హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు మన బ్లాగ్ వచ్చేసి హైదరాబాద్ షిఫ్ట్ అవుతున్నాం అని చెప్పాను కదా, దానికోసమే క్లీనింగ్ చేస్తున్నాం అనమాట. ఈరోజు అయితే ఫస్ట్ డే. ఇంకా మనకే 2-3 డేస్ మన ఛానల్లో ఈ వీడియోసే వస్తాయి, షిఫ్టింగ్ వీడియోస్. చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇంక ఈరోజు అయితే గిన్నెలన్నీ బయట పెట్టేసామన్నమాట. ఈరోజు అంటే ఈ రోజు కాదు, ఇది వాయిస్ ఓవర్ ఇస్తున్న ముందు రోజు అనమాట. సాటర్డే రోజు అయితే కిచెన్లో మొత్తం అన్నీ తీసేసి ఫస్ట్ కిచెన్ క్లీన్ చేసేసి, అలాగే బెడ్షీట్స్ గిన్నెల వరకు ఈరోజు పెట్టుకున్నాము. చూడండి మొత్తం అన్నీ ఇంటి నిండా వేసాము. అలాగే డోర్ కర్టన్స్ కూడా తీసేసాను. బ్లాంకెట్లు, చిన్న చిన్న బెడ్షీట్స్, ఇంకా బొంతలు లాంటివి ఉన్నాయి అవన్నీ కూడాను. కిచెన్లో ఇంకా పేపర్స్ తీయలేదు. ఫస్ట్ ఇవి తోమేసి బయట బోర్లు ఇచ్చేసిన తర్వాత ఇదంతా నీట్గా ఊడ్చేసి ఆ కవర్స్ కూడా తీసుకొని వాష్ చేసుకోవాలి. ప్రస్తుతానికైతే ఇలా ఉంది. పేపర్ ప్లేట్స్ ఉంటాయి కదా, వాటిలలో పోసాము. కొంచెం కొంచెం డబ్బాలు ఉన్న వాటిలలో ఉప్పు, కారం, పసుపు, టీ పొడి, మసాలాలు అవన్నీ కూడాను. ఇంకా నాకైతే హెల్ప్ చేయడానికి మా అమ్మ, మా చెల్లి వాళ్ళు అయితే వచ్చారనమాట. మా చెల్లి హాలిడేస్కి వచ్చింది, ఇంకెట్లాగో నేను క్లీనింగ్ చేస్తున్నా కదా అని హెల్ప్ చేసింది. మా అమ్మ ఏమో మధ్యాహ్నం వచ్చిందనమాట. చూడండి గిన్నెలన్నీ తీసి పెట్టాను. దీంట్లో అంటే కొంచెం వాడనివి కూడా ఉన్నాయి. ఎప్పుడు గిన్నెలు మొత్తం డీప్ క్లీనింగ్ చేసినప్పుడల్లా మొత్తం కొన్ని తీసా, మళ్ళీ అవి కూడా క్లీన్ చేసి మొత్తం ప్యాక్ చేసి పెట్టేస్తాను బస్తాలో కానీ దాంట్లో కానీ. ఇంకా కడిగేవే ఇన్ని ఉన్నాయి. ఇవన్నీ కడిగినవి అనమాట. స్టీల్ అన్నీ ఒకవైపు, ఐరన్ అన్నీ ఒకవైపు, ప్లాస్టిక్ అంతా ఒకవైపు, దేని దానికి మూతలు క్యాప్స్తో సహా మొత్తం అలా పెట్టేశాను. ఫైనల్గా అయితే గిన్నెలన్నీ అయిపోయాయి. అయిపోయేసరికి మాకు మధ్యాహ్నం 12:30 అయిందనమాట. ఫుల్ ఎండ, ఎండ పోయి నీడ వచ్చేసింది మేము చేసేటప్పుడు. ఇంకా ఫైనల్ లాస్ట్లో గిన్నెల స్టాండు, అలాగే ఆ చిన్నది స్టాండ్ ఒకటి తోమాము. ఇది మా అమ్మ వచ్చిన తర్వాత అనమాట. అప్పుడు మా చెల్లె కొంచెం రెస్ట్ తీసుకుంటుంది. కూర్చొని కూర్చొని నడుములు నొస్తున్నాయి, చేసి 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 కాళ్ళు అయితే లాగేస్తుంది. నాకేం చెయ్యి నొప్పి కదా, ఇంకా అప్పుడు నిన్నైతే విపరీతంగా నొప్పి లేసింది నైట్ కూడా. మొత్తానికైతే అయిపోయాయి. ఆ తర్వాత మా వారు కూడా హెల్ప్ చేశారు. బయటికి పోయి బయట నుండి తీసుకొచ్చి ఎండలో తిరిగి మళ్ళీ వచ్చి నాకు బెడ్షీట్స్ అవన్నీ వాటి ఆరేయడము, మిషన్లో వేయడము, ఆరేయడము, మిషన్లో వేయడం అవన్నీ లెక్క పెడుతున్నాను అనమాట. అన్నీ వేసారు. గోడ మొత్తం పైప్ వేసి నీట్గా కడిగి రెండు వైపులా పైన కూడా అప్పుడు చెద్దర్లు వేసామన్నమాట. గాలికి అవే వండుతాయని. ఇంకా ఇక్కడ ఉన్నాయి ఇవన్నీ బెడ్షీట్స్, కర్టన్స్ మొత్తం అన్నీ వేసేసాము. ఇక్కడైతే బయటేమో ఇంకా పైపు మోటార్ వేసేసి కడుగుతున్నాం అనమాట. గిన్నెలు తోవడం అయిపోయింది కదా, ఆ సర్ఫ్ అదంతా సబ్బు అంతా ఉంది, ఆ పేపర్స్ అవంతా ఉన్నాయి అనేసి దేంట్లో ఏమీ లేవు. 1 మంత్ నుండే కొంచెం, 1 మంత్ కాదు, ఒక 2 వారాల నుండి కొంచెం మేము డబ్బాలు అవన్నీ కొంచెం ఖాళీగా ఉంచాలనేసి కొన్ని కొన్నిగా ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ బయట పక్కన కిరాణా షాప్లోనే తీసుకొస్తున్నాం అనమాట. మళ్ళీ అన్నీ తీసుకొచ్చి ఎక్కువ పెట్టేసి అవన్నీ పోయాలంటే పేపర్స్లో వాటిలో పోసుకుంటే ఇబ్బంది అవుతుంది. షిఫ్టింగ్లో కూడా కొంచెం అన్నీ మిక్స్ అయిపోతాయి అనేసి కొన్ని కొన్నిగా తీసుకొచ్చుకొని ఎప్పటికప్పుడైతే వాడుకుంటున్నాము. అందుకే డబ్బాలలో మ్యాక్సిమం అన్నీ ఖాళీగా ఉన్నాయన్నమాట. కొంచెం రెగ్యులర్గా వాడే ఉప్పు, కారం, పసుపు, నూనె అవి మాత్రమే కొన్ని కొన్నిగా ఉంచాను డబ్బాలలో. ఇవి చూడండి, ఇక మిషన్లో అయితే వేస్తున్నారనమాట. వేయడం తీయడం, వాషింగ్ మిషన్ ఉండడం వల్ల చాలా పని తగ్గింది. కాకపోతే అంత ఏంటి
నీట్గా వాషింగ్ మిషన్ వల్ల చాలా నీట్గా కూడా ఉంది.
అదనమాట.
చేతితో ఉతికినప్పుడు మంచిగా ఉండేది.
చేత్తో ఉతికినప్పుడు మంచిగా ఉండేయంట బట్టలు. చూడండి ఇప్పుడైతే టైం వచ్చేసి 12:30 1 అయింది. మేము ఇవంతా స్టార్ట్ చేసినప్పుడు 9:30కి స్టార్ట్ చేస్తే 12:30 1 అయిందనమాట. అప్పుడు ఇంకా స్నానాలు చేసి అన్నం తినేసరికి 2 అయిపోయింది. ఈలోపు మేము 12:30కి పిల్లలు వదిలేస్తే 1:30 కల్లా వస్తారనమాట. అక్కడ నుంచి వచ్చేసరికి స్కూల్ నుండి వచ్చేసారు. అనన్ను కూడా ఇటే వచ్చింది. ఇంకా కారు తీసుకొని వెళ్ళారు కదా, అక్కడ దాకా బస్సులో ఏం వెళ్తుందిలే ఎండకి వాళ్ళ ఇంటికని ఒక 3 డేస్ నుండి ఇటే వస్తుందన్నమాట. ఇప్పుడైతే వీళ్ళు స్నానం చేయడానికి రెడీ అవుతున్నారు. మా దీవెనేమో తిరుగుతూ ఉంటాడు, ఏమైంది ఇదంతా తీసి ఇట్లా పెట్టారు ఎందుకు గలీజ్ గలీజ్గా అని అంటుండు. ఇంట్లో మొత్తం అన్ని బెడ్షీట్స్ వేసారు, గిన్నెలన్నీ పెట్టారు అని. కూలర్ నడుస్తున్న, ఫ్యాన్ తిరుగుతున్నా సరే ఎంత వేడిగా ఉందంటే అసలు పని చేయబుద్ధి. మామూలుగానే ఎండుంటే ఇంట్లో పనికే చేత కాదు, ఇంకా ఈ క్లీనింగ్ అంటే మాత్రం షిఫ్టింగ్ అంటే చుక్కలు కనిపిస్తాయి అన్నమాట. మొత్తం అయిపోయిన తర్వాత ఒకసారి మోటార్ వేసి పైప్ పెట్టి మొత్తం బయటికి కొట్టేసాము. అదంతా తర్వాత చీపురుతోటి ఊడ్చేసాం అనమాట బయటికి. పిల్లలు అయితే స్నానానికి వెళ్తున్నారు. లాస్ట్కి ఫైనల్గా అయితే ఇంకా 4 అప్పుడైతే గిన్నెలన్నీ దేని దాన్ని మూత పెట్టేసి నీట్గా పెట్టేశాను ఏ బాక్సెస్లో అవి. ఇవేమో తర్వాత గిన్నెలు క్లీన్ చేసి డబ్బాలన్నీ కొంచెం తడి ఆరిన తర్వాత ఆ ఉప్పు కారాలు అవన్నీ కూడా ఒక సీసాలలోకి అయితే అడ్జస్ట్ చేశాను. ఇక్కడ ఉన్న గ్రైండరు, మిక్సీ, ఇండక్షన్ ఇవన్నీ కూడా కాలిన్ వేసేసి క్లీన్ చేసుకోవాలి. అందుకే ఇక్కడ పెట్టేశాను. తర్వాత కూర్చొని చేసుకోవచ్చు అన్నం తిన్న తర్వాత అని. అట్లుందనమాట. అసలు ఎంత చెమట అంటే బట్టలు తడిసిపోతున్నాయి. స్నానం చేసి వచ్చేలోపే అంత చెమటలు వచ్చేస్తున్నాయి. అందులో నువ్వు బయట కదా, ఇంకా మామూలుగా లేదు. ఈ గిన్నెలన్నీ నాకు కొన్నే ఉంటాయి, చీరలైనా బట్టలైనా కొన్నే ఉంటాయి. ఇంకెక్కువ ఎక్కువ ఉండే వాళ్ళు ఎలా చేస్తారో నాకైతే అర్థం కాదు. ఒక 2-3 రోజులు తోముతారో ఏమో నాకైతే <laughs> తెలీదు. నాకైతే మీరు చూసిన కిచెన్లో చూసినవే అవి. కిచెన్లో పెట్టినప్పుడు ఏం అనిపించదు, బయట తీసి తోమేటప్పుడు ఇంకా అవ్వవు, ఇంకా 4-5 గంటలైనా అవ్వవు, ఇట్లా అవ్వవు. అంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ఒకే రోజు తోమరు అనుకుంటే 2-3 రోజులు తోముతారేమో నాకు తెలిసి. చాలా గిన్నెలు ఉంటాయి కొంతమంది ఇళ్ళల్లో అయితే, స్టీల్ సామాన్ షాప్ ఉన్నట్టే ఉంటుంది.
నేనైతే పాతవి కావన్నీ తీసేస్తాను, ఎవరికైనా ఇచ్చేస్తాను. కడాయిలు కానీ లేదంటే ప్లేట్స్ అలాంటివి, లేదంటే పాత ఇనుము సామాన్లు ఉంటాయి కదా, అల్యూమినియం అయితే చాలా వరకు తీసేసాను. అసలు చాలా తక్కువ వాడడం. ఒక 3 గిన్నెలే ఉన్నాయి అంతే. 2 కుక్కర్లు, ఒక 2 గిన్నెలు ఉన్నాయి. ఇంకా బిర్యానీ చేసే గిన్నె మాత్రం అదొకటి ఉంది పెద్దది అంతే. నా దగ్గర ఎక్కువ లేవు. ఇంతకుముందు చాలా ఉండే, అన్నీ తీసాను. ఇంతకుముందు ప్లాస్టిక్ డబ్బాలు కూడా చాలా ఉండేవి, అవి కూడా తీసేసాను అనమాట. ఇక్కడ మేము క్లీన్ చేసేటప్పుడు డబ్బాలకున్న స్టిక్కర్స్ అవి ఇవి కొత్తవి కూడా ఉన్నాయి. వాడను నీకు ఎక్కువ సామాన్లు అన్నీ జిడ్డు పట్టేస్తాయి అనేసి కిచెన్లో వాడను. ఒకసారి క్లీన్ చేసినప్పుడు అవి తీసేసి మళ్ళీ లాస్ట్ టైము దాచినవి ఉంటాయి కదా అవి వాడతాను. మళ్ళీ ఈసారి క్లీన్ చేసిన అవి దాంట్లో పెట్టేసి ఇవి తీసుకుంటాను. బయట మొత్తం నీట్గా కడిగేసి ఊడ్చేసి వచ్చిన తర్వాత ఇంకా మా అమ్మ ఇల్లు క్లీన్ చేస్తుంది. ఇల్లంతా ఊడ్చేసి స్నానం చేసిన తర్వాత అప్పుడు అన్నం తిన్నాము. వంట వచ్చేసి ఎగ్ పులుసు చేసాము. అలాగే ఇంకేం చేసాం, బెండకాయ కర్రీ చేసాము, ఎగ్ పులుసు చేసాము, అంతే. ఇంకా అవే నైటే అవే వేసుకొని తిన్నాం అనమాట. ఇంకా అంత ఓపిక లేదు నైట్ కూర చేయడానికి అవన్నీ. ఫస్ట్ అయితే ఈ రూమ్ మొత్తం క్లీన్ చేసేసి కొంచెం డస్టింగ్ చేసుకొని క్లీన్ చేసి దీంట్లోనే తోమిన గిన్నెలు, ఉతికిన బట్టలన్నీ ఫోల్డ్ చేసి చాప మీద సీసాలు అవన్నీ కూడా ఒక రూమ్ పెట్టాము. ప్యాక్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈసారి నేను లాస్ట్ టైము రాసుకోలేదనమాట డబ్బాల పైన మిస్టేక్, అన్నీ ఓపెన్ చేయాల్సి వచ్చింది. అంటే ఎట్లా అంటే మనం వద్దనుకున్నవి కొన్ని కొన్ని సామాన్లు ఇవి వద్దు అనుకున్న పక్కన పెట్టాం కదా, ఆ డబ్బా కూడా ఓపెన్ చేయాల్సి వచ్చింది అనమాట ఏంది రాసుకోకముందు. ఇక్కడ నేను అమ్మ వచ్చేసి డబ్బాలకైతే మూతలు పెడుతున్నాను అనమాట. 4 అయింది టైము. మళ్ళీ లేట్ అయితే ఇంకా సాయంత్రం అయితే మళ్ళీ ఇంకా వేరే పని ఉంది, అవన్నీ మడత పెట్టుకోవాలి, బట్టలు చాలా ఉన్నాయి, బ్లాంకెట్లు అవన్నీ అని. 4 అప్పుడు ఇక పెడదాను రా అంటే బయటకు వెళ్ళాము. ఒక 10 నిమిషాలు అలా పడుకొని వెంటనే బయటకు వచ్చేసి మళ్ళీ ఇవన్నీ సర్దుకున్నాం అనమాట. వీటన్నిటి మూతలు పెట్టేసరికి చెప్పులు ఎందుకు వేసుకున్నానంటే నేను బండలు అడుగు పెడితే కాళ్ళు అంటుకుపోతున్నాయి. ఆల్రెడీ నాకు కాళ్ళు కొంచెం సమ్మర్లో మంటలు వస్తాయి అన్నమాట. వాటర్ మిలన్ తింటేనే డైలీ కొంచెం చల్లగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఏమో మరి ఫీలింగో నిజంగా తగ్గుతాయో తెలియదు కానీ నార్మల్గానే మంటలు, అందులో సబ్బులో ఉన్నాం కదా పొద్దున్న దాకా, ఆ మంటకి ఇంకా బండలు కాలుతున్నాయి 4 అప్పుడు. ఇది చూసుకోండి మామూలుగా లేదు. ఇంకా నాకైతే ఓపిక లేదు, నాకు కాళ్ళు రైట్ లెగ్ కూడా నొప్పి వస్తుంది కూర్చోవడానికి లేవడానికి, కలుకు కలుకు అంటుంది లోపల, మోకాలు నొప్పులు వచ్చాయి అనుకుంటా అప్పుడే నాకు అట్లుందనమాట. ఏది ఎక్కడుందో ఏది ఎక్కడుందో అని మొత్తం చెప్తున్నా. కొన్ని కొన్ని దేంట్లో వేద్దాము, ఒక స్టీల్ డబ్బాలు మొత్తం చిన్నది ఒక దాంట్లో, పెద్దది పెద్దది అట్లా పెట్టేద్దాం, సపరేట్గా పెడితే చాలా అవుతాయి బాక్సెస్ కూడా ప్యాక్ చేసేటప్పుడు అని అంటుంది. ఆ డ్రమ్ములో కూడా కొన్ని గిన్నెలు పడేసింది అనమాట అమ్మ. ప్లేట్లు, టిఫిన్ ప్లేట్స్, లంచ్ ప్లేట్స్, ఇవన్నీ బియ్యం డ్రమ్లో వేసేసింది. ఇంకా సాంబార్ క్యాన్ అలాంటి చిన్నది ఉంటే దాంట్లో ఒకటి వేసేసాము. ఆ పెద్ద స్టీల్ డబ్బాలు అప్పలు చేసుకునే పోసుకునే క్యాన్ ఉంటుంది కదా, దాంట్లో కూడా డబల్ డబల్గా ఒక 5-6 వేసేసామన్నమాట. కొంచెం తక్కువైంది ఆ ప్లేస్. ప్లాస్టిక్ డబ్బాలు నేను 3 డబ్బాలు ఉంటాయి నా దగ్గర. ఒకటేమో రేషన్ బియ్యం, ఒకటేమో బాస్మతి రైస్ వేస్తాను, ఇంకొకటేమో ఏదన్నా పప్పులు ఎక్స్ట్రా మిగిలిన ఉంటే అవి రబ్బర్ బ్యాండ్ పెట్టేసి దాంట్లో పెట్టేస్తాను అనమాట. వాటికి వాడతాను వాటిని. ఇంకా ఈ నా వెనక వైట్ డబ్బా ఉంది కదా, దాంట్లోనేమో సబ్బులు, షాంపూలు, ఇంకేంది ఆ డబ్బా అదే స్మెల్ వస్తుంది. దాన్ని కొన్న కంచి దానికే వాడుతున్నాం. తోముతున్నా తీసినా తోమిన తర్వాత అదే స్మెల్ వస్తుంది. సబ్బులు వేస్తాం దాంట్లో, గిన్నెల సబ్బులు, బట్టల సబ్బులు, మైసూర్ శాండిల్ మేము యూజ్ చేసేవి, షాంపూ ప్యాకెట్స్ డబ్బాలు ఏమైనా తీసుకొస్తే అవి ఓన్లీ అంతవరకే వేస్తాం అనమాట. దాంట్లో ఇంకేం పెట్టాం, ఎందుకంటే అదే స్మెల్ వచ్చేస్తుంది అదనమాట. ఈసారి ఏం చేసామంటే మార్కర్ తెప్పించుకొని ఏదైతే అవసరం లేదో అవన్నీ ఒక పక్కన పెట్టానమాట. ఆ టైంకి ఎలా ఉంటుందో తెలియదు కానీ ప్రస్తుతానికైతే సపరేట్ చేసేసాము. నేనేమనుకున్నా అంటే అక్కడ వచ్చిన వాళ్ళు నార్త్ సైడ్ వాళ్ళు కదా, రాగానే వెంటనే బెడ్రూమ్ని 10 నిమిషాలలో మొత్తం ఎక్కడికక్కడ దోపేశారనమాట బట్టలు. నేను కొన్ని అక్కడ ఎవరికైనా ఇచ్చే బట్టలు కూడా కొన్ని ఇచ్చేసాను, ఇంకొన్ని ఉన్నాయి ఇద్దామని పక్కన పెట్టాను అనమాట నేను నెక్స్ట్ డేకి సర్దుకోవడానికి. అవి కూడా మొత్తం దీంట్లోనే పెట్టేశారు వాళ్ళు. ఏవనంటే మొత్తం ప్యాక్ చేసామన్నారు. ఈసారి అలా అవ్వకూడదని కొన్ని కొన్ని అయితే పక్కన పెట్టుకున్నాను. మార్కర్తో రాసుకుంటా, ఇవి అవసరం లేదు, ఇవి కిచెన్వి, ఇవి పిల్లలవి, ఇవి బీరువాలోవి, ఇవి మావి అని. అట్లయితే ఏ ఏ రూమ్లోవే ఆ రూమ్లో సర్దుకోవడానికి ఈజీగా ఉంటుంది. హాల్ అయితే హాలు, బెడ్రూమ్ అయితే బెడ్రూమ్లో అని అనుకుంటున్నాము. లాస్ట్కి అయితే ఏమైద్దో తెలియదు కానీ అట్లుందనమాట. నిన్న మొత్తం అసలు క్లీనింగ్ చేసేసరికి మెడలు, కాళ్ళు, చేతులు అసలు మామూలుగా రాలేదు పెయిన్ అయితే. నైట్ చాలాసేపటి దాకా నిద్ర పట్టలేదు, కాళ్ళు చేతులు నొప్పులు వచ్చేసి. గిన్నెలు ముట్టుకుంటే కూడా కాలుతున్నాయి, ఎంతగానో ఎండే కదా. దీని మూత ఎక్కడుంది, దాని మూత ఎక్కడుందని అడుగుతున్నా మా అమ్మని. మీరేగా దోమింది ఫస్ట్ పొద్దున్న, నాకేం తెలుసు అని అంటుంది అక్కడ. ఒక్కొక్కటి తీస్తుంటే కనపడిందల్లా మూత పెట్టుకుంటూ వెళ్తే కొంచెం తొందరగా అయిపోయింది. ఇంకోటి ఏంటంటే ప్లాస్టిక్ అన్నీ ఒక పక్కన, స్టీల్ అన్నీ ఒక పక్కన పెట్టాం కదా, కొంచెం ఈజీగానే అయిపోయింది అనమాట. హాట్ బాక్సెస్, పిల్లల లంచ్ బాక్సెస్ కొన్ని అయితే బస్తాలు వేసి పెట్టేశాను. గిన్నెలు ఇవి అవసరం లేదు, డబ్బాలు ఒకవేళ అవసరం ఉంటే ఎప్పుడైనా తీసుకోవచ్చులే అని. సామాన్లు ఎక్కువ ఉన్న కంచి ఇంట్లో పని ఎక్కువ ఉంటుంది, క్లీన్ చేసుకోవడం కూడా చాలా కష్టము, పని ఎక్కువ ఉంటుంది నాకు తెలిసి అయితే. ఎంత హెల్పింగ్ ఉన్న హెల్పర్స్ ఉన్నా సరే ఇంట్రెస్ట్ రాదు మెయిన్ చేయడానికి. నాకైతే అలాగే ఉంటుంది.
చూడండి మొత్తం కూర్చుని ఇంకా కాళ్ళ మీద కూర్చోలేక నొప్పి వస్తుందని కింద కాలితే కాలిందని బండల మీదనే కూర్చున్నాను. మా అమ్మ అయితే ఎంతసేపు అయినా వంగబడే చేసింది బాగానే, అంత ఓపిక. నేనైతే కొద్దిసేపు చేస్తే నాకు నడు నొప్పి వచ్చేస్తుంది. ఇంకా గంటలన్నీ ఒక పక్కన పెట్టేసుకున్నాము. మొహం చూడండి అది ఎలా అయిపోయిందో, జిడ్డు జిడ్డుగా మొత్తం అంతా పీకపోయి మొహం అంతా పీకపోయింది. జడ వేసుకోకుండా నిన్న మొన్న వేసుకున్న జుట్టు మళ్ళీ ఈరోజు వేసుకున్న సండే రోజు. ఈ రోజుకైతే కొంచెం పని తక్కువైంది. ఇంకా వేరే వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి. ఇంకేదైనా షిఫ్టింగ్ అయ్యేటప్పుడు ఈజీగా ఉండడానికి మనం ప్యాకింగ్ అవి చేసుకునేటప్పుడు ఎవరికైనా తెలిస్తే షేర్ చేయండి కామెంట్ రూపంలో. అంటే కొంచెం ఊరికే షిఫ్ట్ అయ్యే వాళ్ళకి కొంచెం ఒక ఐడియా ఉంటుంది కదా, ఎలా అయితే ఈజీగా ఉంటుంది, ఏవైతే ముందు పెట్టించుకోవాలి అవి అని. తప్పకుండా మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ వీడియోస్ అయితే తీస్తాము. ఎక్కడ ఏది పెడితే బాగుంటుంది అని కూడా సజెస్ట్ చేయండి. అలాగే కొంచెం ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి కొత్త వాళ్ళైతే, చేయని వాళ్ళైతే. ఇంకా వేస్ట్ డబ్బాలన్నీ పక్కన పడేస్తున్నాను. ఆల్రెడీ చాలా పక్కన పెట్టేశాను పనామకిద్దామని. ఈ బాస్కెట్స్ లాంటివి ఇలాంటివి ఇంకా రెండు ఉంటాయి పక్కన పెట్టాను. అలాగే ఇంకో గ్రీన్ కలర్ డబ్బాలు సెట్ ఉంది, అది కప్స్ మేము వాడే టీ కప్స్ ఉన్నాయి కదా అవి కొన్ని. ఇక్కడితోనైతే మన వీడియో అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదేమో చిన్నప్పటిది దీవెనది లంచ్ బాక్స్ అనమాట. నర్సరీలోనో ఎల్కేజీలో ఉన్నప్పుడు ఫస్ట్ నర్సరీ అనుకుంటా, ఫస్ట్ స్కూల్కి వెళ్ళినప్పుడు కొన్నాము. అది గుర్తుగా ఉంటుంది అనేసి దాచిపెట్టాను. ఇంకా మా దీవెన్ బాబు చిన్నప్పటి నుంచి రాఖీలు కూడా దాచిపెట్టాను అనమాట. ఆ బాక్స్ కూడా అక్కడికి ఇక్కడికి తిరుగుతూనే ఉంది. రాఖీ డబ్బా ఒకటి దాచిపెట్టాము, ఇందాకనే చూసాను అనమాట హాల్లో క్లీన్ చేసేటప్పుడు. అదొకటి బీరువాలు పెట్టుకోవాలి జాగ్రత్తగా. ఫస్ట్ నుంచి రాఖీ కట్టినవన్నీ. ఇదేమో ఫస్ట్ ఫస్ట్ దీవెన స్కూల్కి వెళ్ళినప్పుడు లంచ్ బాక్స్ అనమాట. అదొకటి గుర్తుగా ఉన్నవన్నీ దాచాను. అందుకే అవి ఎవరికన్నా ఇవ్వచ్చు కదా, ఎవరికన్నా ఇవ్వచ్చు కదా అంటారు. బట్టలు కూడా చాలా వరకు ఇచ్చేసాము. కొన్ని మెమోరీస్ కోసం ఉంచుకున్న బట్టలు లాంటివి, ఇలాంటి బాక్సులు అలాంటివి. దీవెన ఫస్ట్ స్కూల్కి వెళ్ళినప్పుడు గ్రీన్ కలరు స్లేట్ తీసుకుంది, అది కూడా ఇంకా ఉంది ఆ స్లేటు. అక్కడ ఇంటికాడ హైదరాబాద్లో ఇంటికాడ వాష్రూమ్ పైన సబ్జా ఉంటుంది అనమాట, అక్కడ పెట్టాము ఫస్ట్ ఫస్ట్ స్లేట్ కూడా.
మీరు కూడా అలా దాస్తారు ఎవరైనా పిల్లలవి? నాకు అప్పుడంత ఐడియా లేదు దీవెన పుట్టినప్పుడు చిన్న చిన్నవి నల్ల పూసలు చేతిలో కట్టినవి, ఇంకా బొడ్డు, పిల్లలది బొడ్డు ఉంటుంది కదా, అది కూడా దాస్తారంట. నాకు అప్పుడు అంత ఐడియా లేదు, ఎందుకంటే 18-19 ఇయర్స్ ఉంది. ఇప్పుడు చాలామంది చూపిస్తున్నారు కదా, అది ఉంటే దాచుకుంటున్నామని మేము మెమొరీగా. మా అబ్బాయి దాయలేదు, మా అమ్మాయి దాయలేదు మేము. అదనమాట. Thank you so much. Bye అండి.